పాత కక్షలు కారణంగా పెళ్లి బృందంపై కారుతో విచక్షణారహితంగా దాడి చేసిన సంఘటన మెదక్ జిల్లా చేగుంట మండల పరిధిలోని రెడ్డిపల్లి వడ్డెర కాలనీలో గురువారం రాత్రి చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే మండల పరిధిలోని రెడ్డిపల్లి వడ్డెర కాలనీకి చెందిన ఉప్పు వెంకటి తన కుమార్తె సువర్ణ వివాహానికి గురువారం ఘనంగా నిర్వహించారు. సాయంత్రం వేళ పెళ్లి కూతురు సువర్ణను అత్తారింటికి సాగనంపి తిరిగి వస్తున్న క్రమంలో అదే కాలనీకి చెందిన ఉప్పు నరేందర్ కారుతో పెళ్లి బృందంపై దాడి చేశారు. పెళ్లి బృందంపై కారుతో ముందుకు వెనక్కు తీసుకుంటూ ప్రమాదం చేయడంతో ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఉప్పు వెంకటి, ఉప్పు నరేందర్ మధ్య భూమికి సంబంధించిన పాత తగాదా ఉన్న నేపథ్యంలో పెళ్లి బృందంపై దాడి చేయడం జరిగింది. కారు దాడిలో కాలనీకి చెందిన ఉప్పు రమ్య, ఉప్పు దుర్గయ్య, సంపంగి యాదగిరి, ఉప్పు సుజాత, బబ్బులకు గాయాలయ్యాయి. ఉప్పు రమ్య, ఉప్పు దుర్గయ్యల పరిస్థితి విషమంగా ఉండడంతో హైదరాబాద్లోని ప్రైవేటు ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు. దాడి జరుగుతున్న సమయంలో బైక్పై వెళ్తున్న భీమరావుపల్లి చెందిన కాపు యాదగిరి బైకు సైతం ధ్వంసమయ్యింది. చేగుంట పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరించి గాయపడ్డ వారిని చికిత్స కోసం తరలించారు.
నిన్న సాయంత్రం 7:15 టైంలో రెడ్డిపల్లి గ్రామంలో వడ్డెర కాలనీ చేగుంట మండలంలో నరేందర్ అని చెప్పి కాలనీలో ఇక్కడ ఒక అమ్మాయి మ్యారేజ్ అయ్యి పెళ్లి బరాతు అయిన తర్వాత అమ్మాయిని సాగనంపే కార్యక్రమంలో కమ్యూనిటీకి సంబంధించి చాలా మంది కూర్చోవడం జరిగింది. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత స్వామి నరేందర్ వీళ్ళిద్దరి మధ్య వాళ్ళకి సంబంధించిన పాత విషయంలో గొడవ అయింది. దాంతో అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్వామికి సంబంధించిన బంధువులు, వాళ్ళ బాబాయిలు, ఆయన వాళ్ళందరూ వచ్చి మాట్లాడితే వీళ్ళని చంపాలనే ఉద్దేశంతో నరేందర్ ఆయన ఇక్కడ ఉన్నటువంటి కారు వెహికల్ ఇక్కడే పార్క్ చేసుకుంటున్నాడు. ఆ కారు వెహికల్ వాళ్ళు చంపాలని చెప్పేసి డ్రైవ్ చేసి ర్యాష్గా వాళ్ళని చంపించడం జరిగింది. ఇందులో ఒక అమ్మాయి రమ్య 21 సంవత్సరాలు అయింది. ఆమె కూడా ఇక్కడ వాళ్ళ ఫాదర్తో పాటు హాస్పిటల్ చేస్తూ ఉంటే చనిపోయింది. ఇంకా కొంతమంది ఒక నలుగురు ఇంజూరీ అవ్వడం జరిగింది. రమ్య వాళ్ళ ఫాదర్ అమ్మాయి ఇచ్చినటువంటి దరఖాస్తు పైన చేగుంట పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినాము. దర్యాప్తు చేస్తాము. ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్ విషయాలు తెలుస్తుంది.